హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను ఫ్రెండ్స్. స్నానం అయితే చేసిన, ఎందుకంటే బయటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నా. బయటికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఎందుకు వెళ్తున్నానో మీకు తెలియాలి కదా. చూడండి, డోర్ అయితే క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బయటికి వెళ్ళాలి కదా. చూడండి, నైట్ టైం చెప్పి నైట్ టైం మాకు అయితే ఇలా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట నైట్ టైం. చూడండి, పక్కనే జేసీబీ అయితే రిపేర్ చేస్తున్నారు. ఎందుకంటే నైట్ వర్క్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అన్నాక మీకు నైట్ వర్క్ ఎక్కువ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కర్రీ పాయింట్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ ఏం చేసుకోలేదు. ఎందుకు చేసుకోలేదు ఏంటనేది మీకు ముందుకు తర్వాత చెప్తా. చూడండి, అదంతా మిక్సింగ్ కర్రీ అంట. ఏంటో నాకు నేను కూడా ఎప్పుడు తినలేదు. అదైతే ప్యాక్ చేయమని చెప్పేసి అన్న మనోడికైతే దాన్ని ప్యాక్ చేస్తున్నా చూడండి. మిక్సింగ్ కర్రీ మీలో ఎవరు ఎవరైనా తింటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మిక్సింగ్ కర్రీ ఒక్కొక్కటి ఒకలా ఉంటుంది అనమాట. ఇది ఎలా ఉంటుందో నేను చెప్తా తిన్న తర్వాత. ఈ లోపైతే ఐటమ్స్ చూడండి ఏమున్నాయో. ఐటమ్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కానీ ఫ్రెండ్స్, చాలా మట్టుగా కాస్ట్ ఎక్కువ అనమాట హైదరాబాద్లో. మొత్తానికైతే కిరాణా షాప్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. నేను కిరాణా షాప్లో ఏం తీసుకున్నాను, ఏంటి, ఎందుకు వచ్చాను అనేది నేను మీకు రూమ్లో చెప్తాను, చూపిస్తాను కూడా, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఈ కిరాణా షాప్కి ఎప్పుడు వస్తాను, ఎందుకంటే అన్న చాలా మంచివాడు, డబ్బులు లేకపోయినా తర్వాత ఇమ్మంటాడు అనమాట. మొత్తానికైతే రూమ్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్ నేను. ఇదిగో కిరాణా షాప్కి వెళ్ళి అయితే రెండు పెరుగు ప్యాకెట్లు తీసుకున్నా, దాని తర్వాత రెండు మజ్జిగ ప్యాకెట్లు కూడా తీసుకున్నా. నైట్ డ్యూటీ కదా, బాగా వెయిట్ చేస్తుంది కాబట్టి రెండు మజ్జిగ ప్యాకెట్లు తీసుకున్నా, రెండు పెరుగు ప్యాకెట్లు తీసుకున్నా. ఇగో ఆయిల్ లేకపోవడం వల్ల బయట కర్రీ తేవడం తేవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. చూసారు కదా, రేపైతే కర్రీ చేసుకుంటా. చూసారు కదా, చిన్న బౌల్లో పెట్టుకున్న రైస్ నేను. మొత్తానికైతే ప్లేట్లోకి అయితే రైస్ పెట్టుకున్నా ఫ్రెండ్స్, కర్రీ కూడా వేసుకున్నా. ఇప్పుడు కర్రీ ఎలా ఉంది అనేది నేను మీకు చెప్తా తిని. మొత్తానికైతే నేను కలుపు కలుపుతున్నా, తినేసి మీకు చెప్తా ఎలా ఉందనేది. ఓకే, పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే ఉంది. నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.